ఉదాహరణకి రిలేషన్షిప్స్ లో గొడవలు రిపీటెడ్ గా అవుతున్నాయా? ఎంత అనుకున్నా ఎమోషన్ ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? చాలా నెగిటివ్ గా ఆలోచిస్తున్నారా? అది ఏదైనా అవ్వచ్చు. అలా ఆలోచించడానికి కారణాలు కొన్ని లిమిటింగ్ బిలీఫ్స్. వాటినే మనం సింపుల్ గా గుడ్డి నమ్మకాలు అని అనుకుందాం. అంటే మీ నమ్మకం ఇంతే, ఇలాగే అవ్వాలి, ఇంతకు మించి మీరు ఆలోచించకూడదు అని అనుకున్నారనుకోండి, మీరు అనుకున్నట్టు జరగకపోతే బాధపడతారు. అండ్ ఆ లిమిటింగ్ బిలీఫ్స్ 3 కేటగిరీస్ లో ఉంటాయి. ముందుగా బిలీఫ్ అబౌట్ your self, అంటే మీకు మీ మీద ఉండే నమ్మకాలు. రెండోది బిలీఫ్ అబౌట్ అదర్స్, వేరే వాళ్ళ మీద మీకుండే నమ్మకాలు. మూడోది బిలీఫ్ అబౌట్ the world, ఈ ప్రపంచం మీద మీకుండే నమ్మకాలు. బిలీఫ్ అబౌట్ your self అంటే నేను మ్యాథ్స్లో వీక్, నాకు కోపం ఎక్కువ, నాకు తెలివి లేదు, ఇలాంటి మిమ్మల్ని మీరే లిమిట్ చేసుకునే నమ్మకాలు. అలాగే బిలీఫ్స్ అబౌట్ అదర్స్ అంటే వీళ్ళని నమ్మకూడదు, వాడికి అదృష్టం ఉంది అందుకే గెలిచాడు, వాడికి అంత సీన్ లేదు, ఇలాంటివి వేరే వాళ్ళ మీద మనకుండే లిమిటింగ్ బిలీఫ్స్. అలాగే మూడోది బిలీఫ్ అబౌట్ the world, అంటే మంచి వాళ్ళకి లోకం కాదు, నాలాంటి వాడికి ఈ సమాజం ఇలాగే ద్రోహం చేస్తుంది, ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ ప్రపంచం మీద మనకు ఉంటాయి. అంటే వీటిలో కొంత నిజం ఉన్నా కూడా అండ్ మిగతాదంతా మన భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటుంది అనే ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ని మనం డెవలప్ చేసుకుంటాం అండ్ దాన్నే నమ్ముతాం. అండ్ దీనివల్ల ఈ జనాలు మారవచ్చు, మనం మారవచ్చు, ఈ ప్రపంచం మారవచ్చు అనే ఆలోచన వదిలేస్తాం, లిమిట్ అయిపోతాం, ఇంతే, ఇవే నిజాలు అని మనం నమ్ముతాం. ఇలా 3 రకాలుగా మన మెంటల్ మోడల్ షేప్ అవుతుంది. సో ముందు మీరు కూర్చుని మీ లిమిటింగ్ బిలీఫ్స్ ఏమిటని ఆలోచించండి. మీరు ఒక గోల్ అనుకున్నప్పుడు, ఇది చేద్దాం అని అనుకున్నప్పుడు మీకు వచ్చే థాట్స్ ఏంటి, వేరే వాళ్ళతో మీరు మాట్లాడాలనుకున్నప్పుడు వాళ్ళ మీద మీకు వచ్చే థాట్స్ ఏమిటి, అలాగే ఈ ప్రపంచం నిన్ను ఎలా ట్రీట్ చేస్తుంది అన్నప్పుడు మీకు వచ్చే థాట్స్ ఏమిటి, కొంచెం అటెన్షన్ తో చూడండి. ఇప్పుడు ఈ థాట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? క్యూరియాసిటీ మైండ్ సెట్ ని ట్రై చేయాలి. మీకు ఒక లిమిటింగ్ బిలీఫ్ వచ్చింది, లైక్ మీరు ఒక బుక్ రాద్దాం, లేకపోతే సినిమా తీద్దాం, లేకపోతే ఒక కొత్త ప్రొడక్ట్ ని డిజైన్ చేద్దాం అని అనుకున్నారు. అప్పుడు మీకు వచ్చే లిమిటింగ్ బిలీఫ్ ఏంటి? ఆ చేయలేవు, నీ వల్ల కాదు అనే థాట్స్ వస్తుంటాయి. సో ఈ లిమిటింగ్ బిలీఫ్స్ ని క్యూరియాసిటీ మైండ్ సెట్ తో చూడాలి. జస్ట్ మిమ్మల్ని మీరు అడగండి, ఎలా ఈ గుడ్డి నమ్మకం నిజం అవుద్ది అని అడగండి. ఈ గుడ్డి నమ్మకం అది మీకు అసలు ఎలా ఉపయోగపడుతుందని కూడా అడగండి. ఎప్పుడో ఒకసారి ఫెయిల్ అయ్యారని ఫ్యూచర్లో కూడా ఫెయిల్ అవుతారు అనే లిమిటింగ్ బిలీఫ్, ఒక గుడ్డి నమ్మకం ఎందుకుంది అని ఆలోచించండి. ఇలా కనుక మీరు ఆలోచిస్తే అప్పుడు మీకు అర్థం అవుతుంది, మీరు ఏదైతే ఫ్యాక్ట్ అని అనుకున్నారో అవి నిజానికి ఒక అవుట్డేటెడ్ ఆలోచనలు, అది ఇప్పుడు మీ రియాలిటీలో ఫిట్ అవ్వదు అని మీరు తెలుసుకుంటారు.